పాండవులు లక్క గృహం నుండి ఎలా తప్పించుకున్నారో మీకు తెలుసా? దుర్యోధనుడు శకునితో కలిసి పాండవుల్ని చంపడానికి ఒక కుట్ర పన్నుతాడు. అప్పుడు దుర్యోధనుడు తన తండ్రి అయిన ధృతరాష్ట్రుని నమ్మించి పాండవుల్ని వారణావతానికి పంపుతాడు. అక్కడ పురోచనుడు అనే మంత్రి ద్వారా అత్యంత దహనశీలమైన పదార్థాలతో మైనం, నూనె, పొడి చెక్కతో ఒక భవనాన్ని నిర్మిస్తాడు. దీని ద్వారా పాండవులు రాత్రి నిద్రించే సమయంలో కాల్చివేయాలి అని అనుకుంటాడు. అప్పుడు ధృతరాష్ట్రుని తమ్ముడైన విదురుడు ఈ కుట్రను గమనించి ధర్మరాజుకి రహస్యంగా చెబుతాడు. అలాగే ఒక గుప్త సొరంగాన్ని తవ్వించే ఏర్పాటు కూడా చేస్తాడు. ముందే అపాయాన్ని గ్రహించిన పాండవులు బయటకు తెలియని విధంగా వ్యవహరిస్తారు. అయితే భీముడు తన బలంతో ఇంటి కింద ఒక సొరంగాన్ని తవ్వుతాడు. అప్పుడు ముందుగానే లక్క గృహానికి నిప్పు పెడతారు. అయితే ఇది దుర్యోధనుని కుట్రగా ప్రమాదంగా కనిపించేలా చేస్తారు. ఆ రాత్రి వేళలో అందరూ నిద్రపోతున్న సమయంలో ఆ సొరంగ మార్గం నుండి పాండవులు కుంతితో కలిసి పారిపోతారు. ఈ సంఘటనతో హస్తినాపురంలో అందరూ పాండవులు మరణించారని నమ్ముతారు. కానీ విదురుడు మాత్రం నిజాన్ని గమనించి వారిని రక్షించేందుకు సహాయపడతాడు.